నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైయస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు తలపెట్టిన వెన్నుపోటు దినం కార్యక్రమాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ konaseema జిల్లా అధ్యక్షులు chirla jaggi reddy గారు రావులపాలెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద నిర్వహించారు. ముందుగా పోలీస్ స్టేషన్ వద్ద ఉన్న డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి మరియు చిర్ల సోమసుందర్ రెడ్డి గారి విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు.
నువ్వెత్తిన జెండల ఉన్నాడు కదా మన జగనన్న. జగనన్న తీరుగా నువ్వు తప్పవుగా ఇచ్చిన మాట, అందుకే నిన్ను కోరుకుంటది కొత్త పేటగడ్డ. తాగునీటితో మా దాహం తీర్చినవన్నా, సాగునీటితో పంటలు పండించిన.
ప్రజలకు ఇచ్చిన హామీల్ని నిలబెట్టాలని ఈ రోజు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం కోసం ప్రజల పక్షాన నిలబెట్టడానికి ఏకైక నాయకుడిగా అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఉన్న ఒకే నాయకుడు వైయస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. మరి అలాగే ఆంధ్ర రాష్ట్రంలో కూటమి పేరు చెప్పి నాయకులు గెలిచారు. ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి హామీలన్నీ కూడా ప్రజలకు ఇస్తామని చెప్పారు. ముఖ్యంగా మరి ఏదైతే మరి తల్లికి వందనం, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు తల్లికి మరి అమ్మఒడి పేరుతో పిల్లల్ని ఆదుకునే విధంగా వారికి 13,500 రూపాయలు అందరికీ ఇచ్చాడు. మరి కూటమి ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, మేము తల్లికి వందనం మరి 15,000 రూపాయలు నీకు 15 నీకు 15 ఇస్తామని చెప్పారు. అట్లాంటిది ఇవాళ తల్లికి వందనం లేదు, నాన్నకి ఇంధనం మాత్రం ఫుల్గా ఉందని చెప్పి ఈ సందర్భంగా మరి మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా.